మీరు అనవసరంగా ఆందోళన చెంది దళాలకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తేమ శాతం కూడా బాగుంది, ఇబ్బంది ఏం లేదు సరేనా? ఏం ఇబ్బంది లేదు.
తీసుకోవట్లేదు సార్ అసలు.
మేము కొనుగోలు చేస్తాం కదా, వదిలేసామ్మా. నీకు ఎంత సరుకు ఉందని తీసుకుంటా అని చెప్తున్నాం కదా, సరేనా? గత 3 రోజుల్లో ఒక్క రోజున 80,000 మెట్రిక్ టన్నులు, ఇంకో రోజు 1,00,000 మెట్రిక్ టన్నులు తీసుకున్నాం మేము. కృష్ణా జిల్లాలో అసలు ఇబ్బంది లేదు, ఆ విధంగా చేస్తున్నాం కొనుగోలు, సరేనా? మీరు ధైర్యంగా ఉండండి. పొరపాటు మీ దళారులకు మాత్రం అమ్మబాకండి దయచేసి. ప్రభుత్వానికి ఇవ్వండి, మేము కొనుగోలు చేసుకుంటాం. మీరు కొనుగోలు చేసిన 24 గంటల్లోనే మీ ఖాతాలో పడిపోతాయి. అకౌంట్లో పడ్డాయా డబ్బులు?
పడిపోయినాయి సార్, క్రెడిట్ అయినాయి సార్.
ఓకే. మరి మీరు చెప్పాలి 10 మందికి.
కోసింది నిన్నేనండి, నిన్నే కోసామండి.
నిన్న కోసారా? చాలా బాగుంది.
నిన్న కోసామండి. అవి ఇంకా బాగున్నాయండి.
మీరు రెడీయే కదా?
సార్ రెడీయేనండి.
సాయంత్రాన్ని పికప్ చేసుకుంటాం. ఎన్ని ఎకరాలు చెప్పండి?
20 ఎకరాలు సార్, 20 ఎకరాలు సార్.
మాకు కూడా సొసైటీ నుంచి
20 ఎకరాలు. సాయంత్రాన్ని పికప్ చేసుకుంటాం. రెడీ చేయండి.
సరే సార్,
రేపు మధ్యాహ్నం 3 లోపు మీ ఖాతాలో డబ్బు జమ అవుతుంది, సరేనా?
సరే సార్, సరే.
డబ్బులు బ్రహ్మాండంగా పడుతున్నాయండి. అసలు వాస్తవంగా 24 అవర్స్ లోపే పడుతుంది.
రేపు మధ్యాహ్నం 3 లోపు ఎక్కడా లోటు లేదు.
అవునండి.
అద్భుతంగా అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమం. నేను నిన్న లెక్కలతో సహా చెప్పాను.
అవునండి.
ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు కూడా చెప్పారు నాకు, జిల్లాలో ఎప్పుడు లేని విధంగా నిన్న ఒక్కరోజే దాదాపు 108 కోట్లు మనం కొనుగోలు చేసాం ఒక్క రోజులో. ఎక్కడ ఇబ్బంది లేదు. మీరు సహకరించండి, మనం చేసుకుంటూ వెళ్దాం.